శ్రీలంక పర్యటనను టీమిండియా ఘోర పరాజయంతో ముగించింది. మూడు వన్డేల సిరీస్లో భాగంగా బుధవారం జరిగిన ఆఖరి మ్యాచ్లో టీమిండియా నూట పది పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. చెత్త బ్యాటింగ్ టీమిండియా కొంప ముంచింది. అంతేకాకుండా సిరాజ్ సైతం చాలా ధారాళంగా పరుగులిచ్చుకుని ఒకే ఒక్క వికెట్ తీయడంతో ఇక ఆ మొదటి ఓవర్లో తేలిపోవడంతో శ్రీలంక జట్టు భారీ స్కోర్లు చేసేసింది. ఈ గెలుపుతో మూడు వన్డేల సిరీస్ను లంక రెండు సున్నాతో కైవసం చేసుకుంది. ఇరవై ఏడేళ్ల సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత లంక భారత్పై వన్డే సిరీస్ గెలవ గెలవడం అత్యంత విశేషమని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో ముందుగా టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన లంక నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది. అవిష్కా ఫెర్నాండో రెండు నూట రెండు బంతుల్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో తొంభై ఆరు పరుగులు చేసి త్రుటిలో శతకాన్ని చేజార్చుకున్నాడు. కుశాల్ మెండిస్ కూడా యాభై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మరొక ఓపెనర్ పాతుమ్ నిశంక కూడా నలభై ఐదు కీలకమైన పరుగులు చేశాడు. అయితే ఇక ఈ ఆటగాళ్లు మూడు వందల పరుగులకు పైగానే వెళ్లే క్రమంలో మన యువ ఆటగాడు వన్డేలో ఈ రోజు అరంగేట్రం చేసిన రియాన్ పరాగ్ అదరగొట్టేశాడు. మూడు వికెట్లు తీశాడు. సుందర్, కుల్దీప్, సిరాజ్, అక్షర్ పటేల్ తలొక వికెట్ తీశారు. ఇక్కడ విషయం ఏంటంటే సిరాజ్ అయితే ఏకంగా స్టార్టింగ్ ఓవర్లో దాదాపుగా డెబ్బై ఎనిమిది పరుగులు సమర్పించుకుని ఒకే ఒక్క వికెట్ తీశాడు. అస్సలంటే అస్సలు ప్రభావం చూపించలేకపోయాడు. దాంతో సుందర్, పరాగ్ ఇద్దరు పోరాడినప్పటికీ కూడా భారత జట్టు ఓటమి నుంచి తప్పించుకోలేకపోయింది. ఇంకా అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత జట్టు ఇరవై ఆరు పాయింట్ ఒక ఓవర్లోనే నూట ముప్పై ఎనిమిది పరుగులకు కుప్పకూలింది. రోహిత్ శర్మ ఇరవై బంతుల్లో ముప్పై ఐదు పరుగులు చేయగా సుందర్ ముప్పై పరుగులు టాప్ స్కోరర్గా నిలిచారు. ఇక మిగతా బ్యాటర్లు విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, రియాన్ పరాగ్, శివం దుబే అంతా ఏమి పెద్దగా రాణించలేకపోయారు. ఇక శ్రీలంక బౌలర్లలో దునీత్ వెల్లలాగే ఐదు వికెట్లతో భారత్ పతనాన్ని శాసించగా మహీష్ తీక్షణ, జెఫ్రీ వండర్సే రెండేసి వికెట్లు తీశారు. అసితా ఫెర్నాండోకు ఒక వికెట్ దక్కింది. శ్రీలంక పర్యటనతోనే టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన గంభీర్ టీ ట్వంటీలో విజయం సాధించినప్పటికీ వన్డేల్లో మాత్రం ఘోరంగా భారత్ విఫలమవటానికి పరోక్షంగా కారణమయ్యాడు.